సో, ఇప్పుడు అంటే ఇప్పుడు మనకి హైదరాబాద్‌లో చాలా అపార్ట్మెంట్స్ వస్తున్నాయి. కరెక్ట్. సో, ఇప్పుడు మనకి స్టా చాలా మటుకు మనము స్టార్ట్ అయ్యేటప్పుడే వాళ్ళు ఆహ్, కొనడానికి చాలా మంది చూస్తూ ఉంటారు. సో, ఇప్పుడు అది ఆహ్, కన్‌స్ట్రక్షన్ ఫేజ్‌లో ఉన్నప్పుడు కూడా మనము తీసుకోవచ్చా అండి హోమ్ లోన్?
షూర్‌గా తీసుకోవచ్చు. అది కన్ అండర్ కన్‌స్ట్రక్షన్‌లో ఉన్న ప్రాపర్టీస్ కూడా బ్యాంక్స్‌కు లోన్స్ ఇస్తాయి. కాకపోతే అదేంటంటే ఫుల్ మొత్తం లోన్ కన్స్ట్రక్షన్ కంప్లీట్ అయిపోయినాకనే ఈఎంఐ వస్తుంది. Before construction only pre E M I, అంటే ఓన్లీ ఇంట్రెస్ట్ ఇస్తారు. హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ అయిపోయినాక, రిజిస్ట్రేషన్ అయిపోయినాక అప్పుడు ఈఎంఐ స్టార్ట్ అవుతుంది వాళ్ళకి.
ఓకే. సో, అంటే మీరన్నట్టుగా కన్‌స్ట్రక్షన్ ఫేజ్‌లో ఉన్నప్పుడు ఓన్లీ ఇంట్రెస్ట్ మాత్రం పే చేయాల్సుంటుంది.
ఇంట్రెస్ట్ మాత్రమే పే చేయాలి.
Okay.
After completion of hundred percent then only they will to pay E M I.
Okay. So, ఇప్పుడు మనకి హోమ్ లోన్‌లో ఏమేమి రకాలుంటాయండి?
Home loans అంటే ఇండిపెండెంట్ హౌస్ పర్చేజ్ చేయొచ్చు, ఓపెన్ ప్లాట్ పర్చేజ్ చేయొచ్చు, విల్లా పర్చేజ్ చేయొచ్చు, ఇండివిజువల్ హౌస్ కానీ అవన్నీ సెల్ఫ్ కన్స్ట్రక్షన్ కూడా చేసుకోవచ్చు. హౌసింగ్ లోన్లో సెల్ఫ్ కన్స్ట్రక్షన్ అంటే కస్టమర్కి ప్లాట్ ఉంటుంది, he want to construction, అలా కన్స్ట్రక్షన్ లోన్ కూడా పోయేదాన్ని కూడా హౌసింగ్ లోన్ కిందకి వస్తుంది.